Welcome to GGLNEWS.
ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉందో, అదే రకంగా ఇక్కడ చూస్తే మీరు 14 ఏళ్ల ముఖ్యమంత్రి హోదాలో దాదాపు 13 డిఎస్సీలు జరిపి 1,80,208 పోస్టులు భర్తీ చేసిన చరిత్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఇది మేము గర్వంగా చెప్తాం. మరి దాంట్లో భాగంగా మా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులుగా ఈరోజు ఏదైతే చేపట్టారో దాంట్లో 16,347. ఇది ఈ స్టాటిస్టిక్స్ అన్ని ఎవరో సృష్టించినవి కాదు, ఇది చరిత్ర, ఇది వాస్తవం. కేవలం వైసీపీ మేము అది చేశాము, ఇది చేశాము, ఇది చేయలేదని చెప్పి పాపం తప్పుడు ప్రచారం చేయడానికి చూసేటువంటి వాళ్ళు ఈరోజు రాష్ట్ర ప్రజలు కానీ, విద్యావంతులు కానీ, టీచర్లు కానీ ఈ గుణాంకాలు చూసినప్పుడు వారు అర్థం చేసుకోవాలి ఎటువంటి విషయం చిమ్ముతున్నారో ఈ ప్రభుత్వం గతంలో కానీ ఇప్పుడు కానీ. అదేవిధంగా మీరు చూస్తే దాదాపుగా 729 నాన్ టీచింగ్ స్టాఫ్ పోస్టులు భర్తీ చేయడం, సమగ్ర శిక్ష సొసైటీ ఆధ్వర్యంలో 90 మంది ఎస్టీ యువతను కొత్త ఉపాధ్యాయులుగా నియమించడం, 700 కోయ భారతి టీచర్ పోస్టులు భర్తీ చేయడం, అదేవిధంగా జూనియర్ కాలేజీల్లో 700 మంది సిబ్బంది సేవలు పునరుద్ధరణ చేయడం, దాదాపుగా 476 ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో 3,619 మంది కాంట్రాక్ట్ లెక్చరర్ల సేవలు పునరుద్ధరణ చేయడం, టీచర్లపై పని ఒత్తిడి తగ్గించేది గత ప్రభుత్వంలా కాకుండా అనేక రకాలుగా 6 రకాలుగా బడుల విధానం ఉండగా కూటమి ప్రభుత్వం వాటిని 9 రకాలుగా బడులుగా మార్చడం, మరి ఈ రకంగా అనేక చర్యలు తీసుకొని పూర్తిగా ఈరోజు విద్యా వ్యవస్థలో అన్ని ప్రమాణాలను తీసుకెళ్తూ విద్యార్థులు అర్హత ఉన్న ఏ పెన్షన్ దారు కూడా పెన్షన్ తీయము, జరగదు. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మీకు ఏది చేసినా మంచి చేస్తుంది. కానీ ఆ 4,000, 6,000, 15,000 అనేసరికి ప్రతి ఒక్కరికి ఆశ పుట్టింది. ఆశ పుట్టేసరికి ఏమవుతుందంటే సంబంధం లేని వాళ్ళు కూడా నిన్న నన్ను ఒకరు అడుగుతుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒక ఎంప్లాయీ అడుగుతున్నారు కొంతమంది, వేరే పాప ఏదో అవకాశం ఉంటుందంటే, ఏమ్మా మీరు ఎంప్లాయీ కదంటే, నా పెన్షన్ నాకు వస్తే సంతోషం కదా, నా కొడుకు మీద ఇబ్బంది కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్పగా ఇస్తున్నారు డబ్బులు, నాకేదైనా అవకాశం ఉంటుందంటే చెప్పినా, కాదమ్మా ఎంప్లాయీ కాబట్టి మీకు కుదరదు అంటే వాళ్ళకు ఆశలు పెరిగాయి ప్రజలకు. ఎందుకంటే ఇవ్వలేరు అని చెప్పిన ప్రభుత్వం ఈరోజు ప్రతి ఒక్కరికి ఇస్తున్నందుకే ఆశ పెరిగింది. కాబట్టి అర్హత ఉన్న వాళ్ళందరికీ ఖచ్చితంగా మీకు పెన్షన్ ఇస్తాం. ఎవ్వరు కంగారు పడద్దండి, ఎవరు భయపడద్దండి. ఇది ఓన్లీ వెరిఫికేషన్ మాత్రమే.
ఈ రకంగా తగ్గిపోయినారని నేను చెప్పాను. ఇది కాదు, తప్పు. ఇది తప్పుడు ప్రచారం చేయడానికి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఒకవేళ మేము చేయలేదంటే ప్రజల్లో మేము ఇంత గర్వంగా తిరగలేము. మేము గర్వంగా తిరుగుతున్నాం ఈరోజు ప్రతి చోటకు పోయి, ప్రతి గ్రామం పోయి. నెక్స్ట్ మా ఆలోచన ఏమంటే అభివృద్ధిని ఇంకా బలంగా తీసుకెళ్ళాం. ఇంకా చాలా చోట్ల మాకు తాగడానికి నీళ్లతో పాటు అదే రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో టిడ్కో ఇల్లు కానీ పేదలకు ఇల్లు కానీ ఇవన్నీ చేయాలనే ఆలోచనతో ప్రతి గ్రామంలో ఇల్లు కానీ ఇంకా దాని మీద దృష్టి పెడుతున్నాం. సంక్షేమం ఏదైతే మేము చెప్పామో అన్నీ చేసుకొని పోతున్నాం. త్వరలో P4 మోడల్లో ఏదైతే ఆడబిడ్డ నిధి అంటున్నారో దాని మీద కూడా అన్ని చెప్పినవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తూచా తప్పకుండా జరుపుతూ పోతున్నాం. దాన్ని కూడా జరిపినప్పుడు మళ్ళీ ఇట్లాగే ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని పిలిచి చెప్దాం. అంతే తప్ప మీరు ప్రతిపక్ష పార్టీగా ఏదన్నా చేయలేనిది మేము చేస్తున్నందుకు అభినందించండి, చెప్పండి సూచనలు, అంతే తప్ప ఇలా తప్పుడు సమాచారంతో ప్రజల దగ్గర పోతే ఇప్పుడే తప్పుడు పార్టీ అని చెప్పి మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టారు. భవిష్యత్తులో కూడా అదే చేస్తారు.